ఫ్రెండ్స్, వీధి కుక్కలు విపరీతంగా పెరిగిపోయిన తర్వాత ఇంటి దగ్గర కోళ్లు పెంచుకునే వాళ్ళు, బాతులు పెంచుకునే వాళ్ళు, గొర్రెలు, మేకలు ఇలాంటివి పెంచుకునే వాళ్ళు చాలా వరకు పెంచడం మానేశారు. దానికి కారణం ఏంటంటే వీధి కుక్కలు మేకల మీద, గొర్రెల మీద, కోళ్ల మీద, బాతుల మీద దాడి చేసి అపార నష్టాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఆ కారణం చేత చేతికొచ్చిన కోళ్లు, గొర్రెలు, మేకలు లేదా బాతులు నష్టపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారు. ఫ్రెండ్స్, నేనైతే ఐరన్ మెస్, ఐరన్ రాడ్లు తీసుకొచ్చి బోన్ ఒకటి తయారు చేసి వాటి సహాయంతో కుక్కల్ని పట్టి తీసుకెళ్లి దూరంగా వదిలేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఐరన్ ఊస మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, దీనికేమో చెక్కని తగిలిస్తాము. లోన వైపునేమో బోన్ లోన వైపునేమో చేప తలకాయ పెడతాం అనమాట. ఆ చేప తలకాయ నీసు వాసనకి కుక్కలు పిల్లులు ఈజీగా వచ్చేస్తాయి. ఇలా లోనకి అది లాగంగానే బయటికి ఇటువైపు లాగంగానే ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అయిపోతుంది. డోర్కి అటువైపున ఇటువైపున రెండు రింగులు ఉంటాయి. ఆ రింగులు ఎప్పుడైతే డోర్ క్లోజ్ అవుతుందో కిందకు వచ్చేస్తాయి. ఇలా కిందకు వచ్చినప్పుడు లోనున్న జీవి, అది కుక్కే కానివ్వండి పిల్లే కానివ్వండి, ఎంత డోర్ని బయటికి తనినా ఇక డోర్ని ఓపెన్ అవ్వనివ్వదు అన్నమాట. ఎందుకంటే రింగులు ఉంటాయి కాబట్టి ఓపెన్ అవ్వదు. ఈ విధంగా బోను ఉపయోగించి కుక్కల్ని పిల్లుల్ని పట్టి తీసుకెళ్లి దూరంగా వదిలేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ బోను ఉపయోగించిన తర్వాత నా ప్రాంతంలో కుక్కలు పిల్లులు అయితే చాలా వరకు తగ్గిపోయాయి. మిత్రులు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, దగ్గరగా వదిలేస్తే మాత్రం మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాయి పిల్లులు కుక్కలు. తీసుకెళ్ళి దూరంగా వదిలిపెట్టాలి. నేనుండే ప్రాంతంలో ఫ్రెండ్స్ చాలా వరకు కూడా కోళ్ళను పెంచడం మానేశారు. దానికి కారణం ఏంటంటే ముంగీసులు, కొద్దిగా పెద్ద అయిన తర్వాత పిల్లులు, ఆ తర్వాత కుక్కలు, ఏమైనా మిగిలింటే రోగాలు. ఈ కారణం చేత చేతికి అందొచ్చిన కోళ్ళు చనిపోవటంతో చాలామంది నష్టానికి గురయ్యి పెంచటం ఎందుకని చెప్పి మానేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, నేను కుక్కలకి పిల్లులకే కాకుండా ముంగీసులు కూడా బోను ఉపయోగించి వాటిని కూడా పట్టి తీసుకెళ్లి దూరంగా వదిలేస్తూ ఉన్నాను. ఇలా మా ప్రాంతంలో కుక్కలు, పిల్లులు, ముంగీసులు తగ్గిన తర్వాత మా చుట్టుపక్కల వాళ్ళు మళ్ళీ కోళ్లు పెంచుకోవటం మొదలెట్టారు. ఇక రోగాల విషయానికి వస్తే కోళ్ళల్లో రోగాలు ఉన్నాయి అని సమాచారం అందిన వెంటనే ఫ్రెండ్స్, రోగం రాకముందే కోడికి ట్రీట్మెంట్ చేసుకున్నట్లయితే రోగాలు వ్యాధులు రాకుండా కోళ్ళు చనిపోకుండా ముందు జాగ్రత్త తీసుకుని మనం కాపాడుకోవచ్చు. వీటికి సంబంధించిన వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఫ్రెండ్స్, చూడండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for watching.